36 వార్షికోత్సవం సందర్భంగా ఏపీ గెట్ హెల్ది అనే నినాదంతో కోస్టల్ కారిడార్ లో గుంటూరు, ఒంగోలు, విజయవాడ మరియు ఏలూరులో 925 పడకలతో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవను అందిస్తున్న Aster Ramesh hospitals mega super speciality వైద్య శిబిరాల ద్వారా ఉచిత వైద్య సేవలను అందిస్తుంది, సమాజంలో పౌరులందరికీ అందిస్తుందని డాక్టర్ పోతినేని రమేష్ బాబు తెలిపారు.
బేసిక్గా ఇప్పుడు క్యాపిటల్కి ప్రాశస్త్యం పెరిగింది మనకి. So Guntur, Vijayawada, inner and outer ring రోడ్స్లో ఉన్నటువంటి జోన్ అంతా కూడా vibrating with all positivity in all. So గుంటూరులో ఇప్పుడు మేము దాదాపు 9 ఇయర్స్ అయింది ఇక్కడ స్టార్ట్ చేసి. So probably all of you are aware that Guntur hospital is the only hospital in the whole state which is JCI accredited, Joint Commission International. Second time కూడా, not only that, it is re-accredited again. అంటే after maintaining the standard, they again check, they said yes, you are maintaining well. So దాంట్లో మీ అందరికీ ప్రాబ్లీ ఎన్ఏబిహెచ్, జేసీఐ వీటి గురించి మీకు ప్రాబ్లీ చాలా మంది తెలిసే ఉంటుంది. కానీ quality parameters more than 150 important ఏరియాస్లో how you manage the things as per the systems so that errors జరగకుండా patient, the prime aim is scientific treatment and limiting or minimizing the human errors, because documentation and then validation, everything is. ఈ రోజున మేము ఈ 9 సంవత్సరాల నుంచి quality and most importantly emergency medicine వచ్చినప్పుడు ఇమీడియట్గా పేషెంట్ని అటెండ్ అవ్వడం, ఎమర్జెన్సీలో ఏదైనా సరే ప్రొసీజర్స్, సర్జరీ కావచ్చు, కార్డియాలజీ అవ్వచ్చు, న్యూరాలజీ అవ్వచ్చు. సో ఇప్పుడు ఎంతమంది మా కన్సల్టెంట్స్ ఉన్నారు. So majority of them are very very seniors, have lot of reputation and all. అయితే మాకు ఇప్పుడు coastal health corridor, that is the crux today. ఏంటంటే కోస్టల్